హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ carrot fry అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. క్యారెట్ అనగానే ఏదో ఒకటో రెండో వేరే వెజిటేబుల్ కాంబినేషన్లో వేసి చేసుకుంటూ ఉంటారు. కానీ అదే ఎక్కువగా వేసి మాత్రం ఎక్కువగా ఎవ్వరు కూడా ట్రై చేయరండి. అలాగే చాలామందికి కూడా ఇష్టం ఉండదండి. కానీ నేను చూపించిన విధంగా మీరు ట్రై చేశారంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందండి. తిన్న వారందరూ కూడా వారానికి ఒకటో రెండో సార్లు ఇలానే చేసి పెట్టమని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుందండి. తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. నేను చూపించిన పౌడర్తో సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ క్యారెట్ని ఇలా పీల్ తీసేసి క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో 200 ml water వేసుకుంటున్నానండి. మనం హాఫ్ కేజీ క్యారెట్కి 200 ml water అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా కొద్దిగా కుక్ చేసి మనం ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనకి సాఫ్ట్గా కాకుండా క్యారెట్ ముక్కలన్నీ కూడా చాలా టేస్టీగా వస్తాయండి. మూత పెట్టేసి ఒక 7 to 8 minutes అయితే మనకి పర్ఫెక్ట్గా క్యారెట్ ముక్కలు అయితే ఉడికిపోతాయండి. నెక్స్ట్ అయితే మనం పౌడర్ ప్రిపరేషన్ అండి. మెయిన్ ఉండేది ఈ రెసిపీలో మనకి టేస్ట్ పెంచేది వచ్చేసి అదేనండి. చూడండి, వాటర్ అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఎక్కడ కూడా వాటర్ అయితే స్ట్రైన్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు ఎక్కువ వాటర్ ఉంటే స్ట్రైన్ చేసేసి యూస్ చేసుకోండి. చూడండి, నాకైతే 200 ml water అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మసాలా ప్రిపరేషన్ చూస్తామండి. హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నానండి. అలాగే 1 table spoon coriander seeds, 1 table spoon జీలకర్ర వేసేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం దోరగా వేపుకోవాలండి. ఈ పౌడర్ అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్రిపేర్ చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అలాగే ఈ పౌడర్ని ప్రిపేర్ చేసి మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చునండి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో వేపిన తర్వాత అలాగే 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకోవడం కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నువ్వులు కొద్దిగా చిటపటలాడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. లేదా 1/4 కప్పు వేసుకుంటే కూడా సరిపోతుందండి. మీ టేస్ట్ని బట్టి అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత పూర్తిగా లోలో పెట్టేసి మనం వేపుకోవాలండి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఇలా వేపి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొద్దిగా బరక్గా గ్రైండ్ చేసుకోవాలండి ఫస్ట్ ఒకసారి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మరో 2 పల్స్ ఇస్తే సరిపోతుందండి. మరి మెత్తగా కావాల్సిన అవసరం లేదండి. ఇలా పౌడర్ ప్రిపేర్ అయిన తర్వాత ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఇందులో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటే మీరు ఎప్పుడైతే అప్పుడు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా ఇలా ఫ్రైలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఈ పౌడర్ ఒక్కటి ఉంటే చాలండి, ఏ వెజిటేబుల్ ఫ్రై అయినా మనం ఈజీగా చేసుకోవచ్చునండి. చూడండి, కొద్దిగా ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ చన్నాదాల్ అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా 1 టేబుల్ స్పూన్ అన్నీ కూడా నేను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా వేపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక 3-4 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా పప్పులో యాడ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి, అందుకోసమే నేను యాడ్ చేసుకున్నానండి. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఏ ఫ్రైలో కైనా కరివేపాకు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. అది కూడా పచ్చి కరివేపాకు అయి ఉండాలండి, అప్పుడే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ఫ్రైకి ఆనియన్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, ఇంతే పోపుతోనే సరిపోతుందండి. ఈ ఇంగ్రీడియంట్స్ వేసి పోపు ప్రిపేర్ చేసుకుంటే ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను యాడ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు వాటర్ ఎక్కువ వేసేసి ఉంటే వాటర్ని స్ట్రైన్ చేసేసి తీసుకోండి. ఇలా క్యారెట్ ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత ఒక 7 to 8 minutes అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ప్రాసెస్ అన్నీ కూడా స్టార్టింగ్ పౌడర్కి లో ఫ్లేమ్లో ఉంచి చేస్తామండి. కానీ క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి 7 to 8 minutes బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీ పొడి యాడ్ చేసుకోవడం అనండి. ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, ఏ ఫ్రై అయినా సూపర్ టేస్టీగా అదిరిపోతుందండి. మన తెలుగు వాళ్ళ స్పెషల్ అండి. ఏ ఫ్రై చేయాలన్నా కూడా నాకైతే ఈ పౌడర్ అవసరం అవుతుందండి. అందుకోసము నేను ఒక 2-3 వీక్స్కి సరిపడేలా ఈ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసి స్టోర్ చేసేసుకుంటూ ఉంటానండి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సూపర్ టేస్టీగా ఇష్టం లేని వారు కూడా మరికొద్దిగా పెట్టండి అడిగి వేయించుకొని తినేలాగా ఉంటే సూపర్ టేస్టీగా ఉంటే carrot fry రెడీ అయిపోయిందండి. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడం అనండి. పప్పుచారులోకి, రసంలోకి, సైడ్ డిష్కి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఇలా క్యారెట్ ఇష్టం లేదంటే ఒకసారి ఈ ఫ్రై ట్రై చేసి చూడండి, ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది. వాళ్ళు కూడా మళ్ళీ ఇంకొకసారి చేసి పెట్టమని అడిగేంత టేస్టీగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వెంటనే మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you for watching. Take care, bye, have a nice day.